Audio Jungle.
Nalgonda జిల్లాలోని పోక్సో కోర్టు ఒక సంచలనాత్మక తీర్పును వెలువరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో తిప్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో దళిత మైనర్ బాలికపై జరిగిన దారుణ అత్యాచారం కేసులో నిందితుడు మహమ్మద్ కుయ్యంను దోషిగా తేల్చుతూ కోర్టు మొత్తం యాభై ఒక్క సంవత్సరాల జైలు శిక్షను విధించింది. న్యాయమూర్తి శ్రీమతి రోజారమణి ఈ కేసులో తీర్పు ప్రకటిస్తూ అత్యాచారానికి ఇరవై సంవత్సరాలు, పోక్సో చట్టం కింద మరో ఇరవై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద పది సంవత్సరాలు, అలాగే సెక్షన్ ఐదు వందల ఆరు మైనర్ బాలికల బెదిరింపుల కింద ఏడాది శిక్ష విధించారు. ఈ శిక్షలు ఒకేసారి కాకుండా వేరువేరుగా అనుభవించాల్సి ఉండడంతో నిందితుడికి యాభై ఒక్క ఏళ్ల జైలు శిక్ష ఖరారైంది. రెండు వేల ఇరవై ఒకటిలో తిప్పర్తి పరిధిలో చోటు చేసుకున్న ఈ కేసులో దళిత మైనర్ బాలికపై దారుణంగా దాడి చేసిన నిందితుడు కుయ్యంపై పోలీసులు దృఢమైన సాక్ష్యాధారాలను సేకరించారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ నేతృత్వంలో ఫోరెన్సిక్ రిపోర్టులను, సైంటిఫిక్ ఎవిడెన్స్, మెడికల్ ఆధారాలను న్యాయస్థానానికి సమర్పించడం వల్లే ఈ తీర్పు వెలువడిందని అధికారులు తెలిపారు. ఈ తీర్పుతో మహిళలపై మరియు బాలికలపై దారుణ నేరాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తామని, చట్టం ముందు ఎవరూ తప్పించుకోలేరని మరోసారి న్యాయ వ్యవస్థ స్పష్టం చేసింది.
పోక్సో కోర్టులో యా- నిందితునికి యాభై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష విధించడం జరిగింది. తిప్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులో S C number ninety four of twenty టూలో ప్రాసిక్యూషన్ దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉన్నది. దాంతోపాటు ప్రాసిక్యూషన్ కూడా మెటీరియల్ ఎవిడెన్స్ ఏదేది అవసరం ఉందో కోర్టులో ఆ, నమోదు చేపించడం జరిగింది. త-
ద్వారా మేము మంచి ఆర్గ్యుమెంట్ చెప్పాము. ఆర్గ్యుమెంట్స్ తర్వాత నిందితునికి శిక్ష పడేలా
యాభై ఒక సం- యాభై ఒక సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. దీంట్లో పోక్సో యాక్ట్ సెక్షన్ సిక్స్ కింద twenty years, three sixty six కింద కిడ్నాప్ కింద టెన్ ఇయర్స్ మరియు S C S T, she belongs to S C S
S T community, that's the reason ఇంకొక ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద twenty years plus five nought six బెదిరించినందుకు ఒక ఒక సంవత్సరం మరియు ఎనభై ఎనభై వేల రూపాయలు ఫైన్ నిందితునికి వి- విధించడం జరిగింది. దాంతోపాటు ఏడు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి కంపెన్సేషన్ బాధితురాలకు ఇవ్వడం జరిగింది. ఆ కాం-
ఈ పనిష్మెంట్స్.
ఏకకాలంలో పోక్సో యాక్ట్ అది ప్రాసిక్యూషన్ శిక్షలు అయిపోయడమే కాదు, మీకు ఫార్టీ సెక్షన్ ఫార్టీ త్రీ కింద మీ మన మీడియా మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ మధ్య కాలంలో చూసుకుంటే పోక్సో యాక్ట్ కింద చాలా కన్విక్షన్స్ తీసుకురావడం కూడా ఆ, మేము ఆ, స- ఆ, మేము పని చేయడంతో పాటు పని చేస్తున్నాము, ఆ, పని చేస్తున్నాం అనేది చెప్పడం చెప్ ఆ, చెప్ప
దాంతోపాటు
అంటే lack of aware
section forty three మీ మీడియా
అందరికీ ఆ,
ఆ బర్డన్ ఉన్నది. మీరు కూడా దయచేసి ఈ యాక్ట్ మీద అవగాహన తీసుకుపోవాల్సిందిగా మా మీ- ఈ ముఖంగా మీడియా ద్వారా ఆ, మీడియా ముఖంగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అవగాహన లేకపోవడం వల్ల నేరాలు జరుగుతున్నాయి. If I'm not wrong, ఈ మధ్య కాలంలో కొద్దిగా నల్గొండలో నేను full POCSO cases full stop పెడతాను అనట్లేను, కానీ కామా అయితే పెట్టగలిగినాను. సో ఆ రె- ఇంకా రెడ్యూస్ కావాలి. ఆ రెడ్యూస్ అవుతుంది, మీ సహకారం కూడా కావాలి. Thank you.